హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం బీన్స్ కాయ తాలింపు అయితే చేస్తున్నామండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా కొంచెం మసాలా యాడ్ చేసుకొని ఈ విధంగా కానీ బీన్స్ కాయ ఫ్రై అయ్యి కానీ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ బీన్స్ కాయల్ని మనం ముందుగా చిన్న చిన్న ముక్కలకైతే కట్ చేసుకొని క్లీన్గా అయితే కడుక్కొని మనం ప్యాన్లో వేసుకొని ఒక పది నిమిషాలు అయితే బాగా కుక్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసి అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని తర్వాత మనకి మసాలా పౌడర్కి కావాల్సిన పదార్థాలు వచ్చేసి రెండు స్పూన్లు వేరుశనగ పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, ఐదు వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి, ఒక ఐదు ఎండుమిర్చి అండి, అలాగే కొంచెం వచ్చేసి అల్లం తీసుకోండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకొని పౌడర్ లాగా చేసుకొని పక్కన అయితే పెట్టుకోండి. తర్వాత పది నిమిషాల తర్వాత మనకి బీన్స్ ఉడికిన తర్వాత ఇలా ఉడికి ఇలా పట్టుకొని చూడండి. ఇలా ఉడికిన తర్వాత పక్కన తీసి అయితే పెట్టుకోండి. తర్వాత వీటిని వన్ బై వన్ వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకొని మిక్సీకి అయితే వేసుకొని పౌడర్ లాగా పక్కన అయితే పెట్టుకోండి. తర్వాత ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే తాలింపు గింజలు అయితే వేసుకోండి. తాలింపు గింజలు కూడా ఫ్రై అవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అయితే వేసుకోండి. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. మేము ఇక్కడ వచ్చేసి ఒక కాలు కేజీ అయితే తీసుకున్నామండి బీన్స్ని. ఆనియన్స్ కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్న బీన్స్ కూడా ఇందులో వేసుకొని ఒక ఐదు నిమిషాల దాకా అయితే ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసండి. మనకి బీన్స్ బాగా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే పట్టి పెట్టుకున్న ఈ మసాలాను కూడా ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. బాగా వేసుకొని ఈ బీన్స్ అంతటికి ఆ మసాలా బాగా పట్టే విధంగా కలుపుకొని దించేసుకోండి. ఒక రెండు నిమిషాలు బాగా అలా కలుపుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఈ గ్రీన్ బీన్స్లో మనకి ఎక్కువ ఫైబర్ ఉంటుందండి, పీచు పదార్థం. ఇది తింటే చాలా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి.